ఉస్మానియా యూనివర్సిటి ప్రొఫెసర్ మనోహర్ సస్పెన్షన్ను ఎత్తివేయాలని varsity teachers democratic all teachers association demand చేసింది. కోటిలోని బీసీసీఐ సిఈ భవన్లో డెమోక్రటిక్ ఆల్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు యూనివర్సిటీల ప్రొఫెసర్లు పాల్గొన్నారు. సిఏఎస్ కింద ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఫార్టీ సెవెన్ మంది టీచర్లు ప్రమోషన్లు నిరాకరించడం దుర్మార్గపు చర్య అని ఆరోపించారు. వెంటనే ఆ నలభై ఏడు మందికి ప్రమోషన్లు కల్పించాలని కోరారు. ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్న యూనివర్సిటీ వీసీని తొలగించి ప్రొఫెసర్ మనోహర్ సస్పెన్షన్ ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. వర్సిటీలలో ఉన్న మొత్తం ఖాళీల భర్తీ కోసం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేస్తున్న టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి యూజీసీ నిబంధనల ప్రకారం జీతభత్యాలు అందించాలని విజ్ఞప్తి చేశారు.
పది మంది అప్లై చేస్తే ఒకరిద్దరికి ప్రమోషన్ వచ్చింది. చేస్తే ఇద్దరే సెలెక్ట్ అయ్యారు. ఆయన ఆయన అన్నాడు, లేదు లేదు, మేము ఒక లెక్చరర్ లీడర్ లాగా.
ఈరోజు మనము రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో నలభై ఏడు మంది అధ్యాపకులకు వాళ్ళకు అన్ని అంటే రూల్స్ ప్రకారము అన్ని అర్హతలు ఉన్నాయి. అంటే రీసెర్చ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉంది, తర్వాత పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి టీచర్స్ను, బెస్ట్ టీచర్స్ను, బెస్ట్ రీసెర్చర్స్కు ప్రమోషన్ ఇవ్వకుండా వీసీ తన ఇష్టారాజ్యంగా తనకు నచ్చిన వాళ్ళకు, ఏమి లేకున్నా కూడా తన తనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, అన్నీ ఉన్న వాళ్ళకు నిరాకరించిండు. దీనివల్ల ఉస్మానియా యూనివర్సిటీలో గత నాలుగు నెలలుగా పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంది, మీకు అందరికీ తెలుసు. అయితే ఈ ఉద్యమాన్ని చేస్తున్నటువంటి అధ్యాపకులకు అండగా ఉంటున్నటువంటి ఔటా ప్రెసిడెంట్ మనోహర్ గారిని అతన్ని సస్పెండ్ చేస్తే ఈ ఉద్యమం ఆగిపోతుంది, ఈ ప్ర ఈ యొక్క ప్రొటెస్ట్ ఆగిపోతుందని చెప్పేసి ఒక ఆలోచనతోని ఆయన మనోహర్ను సస్పెండ్ చేయడం జరిగింది. మనోహర్ను ఎందుకు సస్పెండ్ చేసిండ్రు అని మేము అడిగితే ఆయన చెప్పిన కారణాలు చాలా, అంటే ఎవరు హర్షించని, ఎవరు మెచ్చని కారణాలు ఉన్నాయి. ఏమంటారంటే లెటర్ హెడ్ యూజ్ చేసిండు అంటారు. లెటర్ హెడ్ ఎందుకు యూజ్ చేయండి అంటే ఔటా టైం అయిపోయింది, కానీ కొత్త బాడీ ఎన్నికయ్యేంత వరకు ఆ బాడీ ఎవరైతే అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్ ఉంటాడో ఆయన్నే అవుటా ప్రెసిడెంట్ అవుతాడు. ఇప్పుడు మనకు మీకు అర్థమవుతాడు చెప్తాను, మనకు ముఖ్యమంత్రి టర్మ్ అయిపోతుంది, ఎలక్షన్స్ జరుగుతాయి. అంటే ఎలక్షన్స్ జరిగి మళ్ళీ కొత్త ముఖ్యమంత్రి వచ్చేంత వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయనే ఉంటాడు కదా, ఉన్న వ్యక్తి ఉంటాడు. అదేవిధంగా రూల్స్ ప్రకారం ఆయనే ఉంటాడు. మరి ఆ రూల్స్ తెలిసి కూడా మరి వీసీ గారు ఈయన లెటర్ హెడ్ యూజ్ చేసిండు కాబట్టి నేను సస్పెండ్ చేస్తున్నాను, అదొక కారణం.